తుది ఫలితాలు ప్రకటించడానికి చాలా సంతోషంగా ఉన్నాం. Entire commission is here. ఇది notification number twenty eight of twenty twenty two. Seven eighty three పోస్టులకి మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో fifteenth and sixteenth December twenty twenty ఫోర్లో ఎగ్జామ్ అయితే eleventh March two thousand twenty ఫైవ్కి రిజల్ట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. జిఆర్ఎల్ మనం ప్రకటించాము. ఫాస్టెస్ట్గా మనం జిఆర్ఎల్ ప్రకటించాం. తర్వాత దీన్ని మొత్తంగా ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది దీనికి అప్లై చేస్తే రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది క్వాలిఫై అయిన వాళ్ళు జిఆర్ఎల్లో ఉన్నారు. సో దీనిలో మొత్తంగా ఇప్పుడు ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత సెవెన్ ఎయిటీ టూ పీపుల్ని మనం ఈరోజు తుది ఫలితాల్లో వాళ్ళు పోస్టులకు ఎన్ని ఎంపికైనట్టుగా ప్రకటించడం అయింది. ఒక వేకెన్సీ విత్హెల్డ్ కేటగిరీలో పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇందులో రకరకాల పోస్టులు వాళ్ళు తీసుకుంటారు వాళ్ళ వాళ్ళ ప్రిఫరెన్స్ బట్టి. ఇప్పుడు మనకున్న టాపర్స్లో చూస్తే five male toppers, five female toppers details నేను చెప్తాను. నారు వెంకట హర్షవర్ధన్, ఈ అబ్బాయి మేల్స్లో topper. Vadlakonda Sachin second, Manohar Rao third, Sriram Madhu fourth, Chintapalli Preetham Reddy fifth. ముందున్న నారు వెంకట హర్షవర్ధన్ ఏఎస్ఓ జిఏడి తీసుకున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా సబ్ రిజిస్ట్రార్ తీసుకున్నారు. తర్వాత ఫిమేల్లో లక్కిరెడ్డి వినీషారెడ్డి ఫిమేల్ టాపర్. తర్వాత బైకాడి సుస్మిత, ఉప్పు శ్రీవేణి, వీరం రెడ్డి శ్రీలత, గొట్టి ముక్కల స్నేహ, వీళ్ళు టాప్ ఫైవ్లో ఉన్నారు. అందులో ఫోర్త్ అమ్మ ఉమెన్లో ఫోర్త్ టాపర్ అయిన వీరంరెడ్డి శ్రీలత మున్సిపల్ కమిషనర్. మిగతా నలుగురు వాళ్ళ నాయబ్ తహసీల్దార్ పోస్టు ఎంపిక చేసుకున్నారు. కాబట్టి దానికి వాళ్ళని రికమెండ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా అతి తక్కువ కాలంలోనే మనం ఎగ్జామ్ కండక్ట్ చేసిన తే తేదీ నుండి ఈ results with in one year లోపలనే మనం ఇవ్వడం అయింది. Fifteenth sixteen December twenty twenty ఫోర్లో పెడితే మనం సెప్టెంబర్లోనే, అంటే టెన్ మంత్స్ టైంలోనే మనం ఈ రిజల్ట్ ప్రకటించడం అయింది. అందులో కొంత గ్రూప్ వన్తో లింకేజ్ ఉండడం వల్ల కొద్దిగా, లేకుంటే ఇంకా ముందు అయిపోయేది. So we congratulate all the winners in the zone. Thank you.
Thank you.